హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పార్టనర్ మీ నుంచి ఎందుకు దూరం అయ్యారు, మళ్ళీ మీ పార్ట్నర్ని మీరు కలుస్తారా తెలుసుకోవచ్చండి. మీ పార్ట్నర్ నేమ్ని త్రీ టైమ్స్ మీరు మనసులో తలుచుకోండి. అప్పుడే మీకు ఈ రీడింగ్ రిజనేట్ అవుతుంది. Bottom of the deck six of swords వచ్చిందండి. మీ పార్ట్నర్ మీ నుంచి దూరం అయ్యారు, మళ్ళీ కలుస్తారండి. మీ పార్ట్నర్ అయితే మీ నుంచి దూరం అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ మీద ఉన్న ఫీలింగ్స్ని కంట్రోల్ అయితే చేసుకోలేకపోతున్నారు. మీ మీద ఉన్న ఇష్టాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి మీ పార్ట్నర్. మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి, మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్కి యాక్షన్ తీసుకోవాలి, ఈ రిలేషన్లో స్టెబిలిటీ ఉండాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా లవ్ అయితే ఉందండి.
పాస్ట్లో మీ పర్సన్ మేబీ మీ పర్సన్ తన ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వల్ల కానీ, తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానీ, మేబీ మీ రిలేషన్ వాళ్ళ ఫ్యామిలీలో తెలిసినట్టుందండి. అందుకనే మీ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో దూరం పెట్టారు. మీ పర్సన్ ప్రజెంట్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారండి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు, చాలా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి తన లవ్ని. మీ మీ మీద ఉన్న లవ్ని కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. యాక్షన్ అయితే తీసుకుంటారండి మీ పర్సన్. మీ రిలేషన్లో స్టెబిలిటీ తీసుకురావాలని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారండి. తన ఫ్యామిలీ గురించి, మీ గురించి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. మీ మీద అయితే లవ్ ఉంది, దాన్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి. యాక్షన్ తీసుకోవాలి, ఏం నిర్ణయం తీసుకోవాలి, నా పర్సన్ నేను మళ్ళీ నేను ఎలా దగ్గర అవ్వాలి, నా పర్సన్కి నేను మళ్ళీ నా పర్సన్ ఎలా కలవాలి, నా పర్సన్ నేను దూరం పెట్టాను, నా పర్సన్ నుంచి నేను దూరం వెళ్ళాను, మళ్ళీ నా పర్సన్ దగ్గరికి నేను ఎలా వెళ్ళాలి అని చెప్పి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మేబీ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. యాక్షన్ అయితే తీసుకుంటారండి, సక్సెస్ చేస్తారు మీ రిలేషన్. మీ నుంచి దూరం అయిపోయిన మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. మీతో హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీతో రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో అయితే అన్నీ బాగున్నాయి, కెరియర్ బాగుంది, ఫ్యామిలీ అండ్ రిలేషన్, ఫ్రెండ్స్ అన్నీ బాగున్నప్పటికీ కూడా మీరే మీ పర్సన్కి ఇంపార్టెంట్గా కనిపిస్తున్నారండి. మీకోసం యాక్షన్ అయితే తీసుకోవాలని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. పాస్ట్లో మీ పర్సన్కి మీతో ఉన్నప్పుడు మీతో ఉన్న సమయం అవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయండి మీ పర్సన్కి. మీరు ఎంత జెన్యూన్గా ఉండేవారా, మీ మీరు ఎంతలా తనను ప్రేమించేవారు, మీ లవ్ ఎంత కేరింగ్ అన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే గుర్తుకొస్తున్నాయి. మిమ్మల్ని కాదని మిమ్మల్ని దూరం పెట్టినందుకు ప్రజెంట్ మీ పర్సన్ అయితే చాలా ఆలోచిస్తున్నారండి. తనలో తనే మదన పడుతున్నారు. మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టినందుకు మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా బాధపడుతున్నారండి. తనకు తానే బాధపడుతున్నారు, తనను తానే హర్ట్ చేసుకుంటున్నారు. మీ పర్సన్కి అయితే రీయూనియన్ చేయాలి అని ఉందండి, కానీ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. క్లారిటీ లేదు తన ఆలోచనలోని. ఈ రిలేషన్ విషయంలో ఎలా యాక్షన్ తీసుకోవాలి లేదా వద్దా అని ఆలోచిస్తున్నారు. బట్ మీతో రీయూనియన్ చెయ్యాలని అనిపిస్తుందండి. బట్ నేనేగా వాకవే చేశాను, నేనే దూరం వెళ్ళాను, నేనే నా పర్సన్ని దూరం పెట్టాను, మళ్ళీ నేను నా పర్సన్ ఎలా మీట్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. మీ పర్సన్ చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు. మీతో ఉంటే మీ పర్సన్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ ప్రజెంట్ అన్నీ ఉన్నా ఏదో వెలితని ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని దూరం చేసుకోకుండా ఉంటే చాలా బాగుండును అని చెప్పి మీ పర్సన్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఉన్నారండి. అయితే ఏ యాక్షన్ తీసుకోవాలో మీ పర్సన్ అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ పెట్టుకుంటున్నారు. మీ పర్సన్ అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మీ మీ పర్సన్ తన ఆలోచనలతో తనే బంధించుకున్నారు. తన ఆలోచనలను మీ పర్సన్ చుట్టుముట్టేస్తున్నాయండి. మీ పర్సన్కి న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారు. తను ఏ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. పాస్ట్లో తను తీసుకున్న ఆలోచనలు స్టెబిలిటీ లేవండి. మీపై మీ రిలేషన్ విషయంలో పాస్ట్లో మీ పర్సన్ అయితే చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవియర్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు మీరే తన లైఫ్లో హ్యాపీనెస్ అయితే ఇస్తారండి. తన లైఫ్లో ఇప్పుడు ఎన్ని ఉన్నా కూడా మీరే తన లైఫ్కి హ్యాపీనెస్ అండి. మీరు ఉంటేనే తన లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్ అవుతుంది అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు.
పీస్ఫుల్, మీతో విస్ఫుల్ చేయాలి, ఈ రిలేషన్ విస్ఫుల్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారండి. మీ పర్సన్కి అయితే హోప్ అయితే ఉంది మీ రిలేషన్ మీద, కానీ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారండి. చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఈ భారం మీ నుంచి మీ పర్సన్ దూరం అయ్యి మిమ్మల్ని దూరం పెట్టినందుకు మీ పర్సన్ అయితే ఈ బాధను భరించలేకపోతున్నారండి. దీని నుండి బయటికి ఎలా రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మేబీ అందుకే మిమ్మల్ని మళ్ళీ యాక్షన్ తీసుకుని మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని కలవాలని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తనైతే ఈ పెయిన్ పెయిన్ని అసలు భరించలేకపోతున్నారు మీ పర్సన్. పాస్ట్లో మీ పర్సన్ ఏమిటంటే మిమ్మల్ని దూరం పెట్టిన, నా పార్ట్నర్ని నేను దూరం పెట్టినా కూడా నేను హ్యాపీగా ఉంటాను, నా లైఫ్లో అన్నీ ఉన్నాయి, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకున్నారండి. కానీ బట్ ఇప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు అన్నీ ఉన్నాయి, కానీ మీరు మాత్రమే లేరు. మీరు ఉంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీ పర్సన్కి ఇప్పుడు అర్థమైందండి. మీ పర్సన్కి అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ లైఫ్లో ఏదో వెలితి అయితే ఉండేది. ఆ వెలితి మీరే అని, మీరు తన లైఫ్లో ఉంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంటుందని, పాస్ట్లో మీతో ఉన్నప్పుడు తన లైఫ్ చాలా హ్యాపీగా ఉండేదని, మీతో ఉంటే ఇప్పటికీ కూడా తన లైఫ్ చాలా హ్యాపీగా ఉండేదని చెప్పి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. తనైతే భరించలేకపోతున్నారు. ఈ బాధ నుంచి ఎప్పుడు బయటికి రావాలి, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మీతో రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారండి మీ పర్సన్ అయితే. సక్సెస్ చేస్తారండి మీ రిలేషన్ని. పాస్ట్లో అయితే మీ పర్సన్ మీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని దూరం పెట్టారండి. మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీలో మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పి మీ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారు. మేబీ వాళ్ళ ఫ్యామిలీలో తెలిసినట్టుందండి మీ విషయం, అందుకే మిమ్మల్ని మీ పర్సన్ అయితే దూరం పెట్టాలి అని చెప్పి ఆలోచించారు. అందుకే మిమ్మల్ని లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంచారు. మేబీ కొంతమందిని అయితే నో కాంటాక్ట్ కూడా, నెంబర్స్ బ్లాక్ చేయడం ఇటువంటివి కూడా జరిగే ఉండవచ్చండి. బట్ ప్రజెంట్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. తన ఫ్యామిలీ కోసం తన ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చి మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ తన లైఫ్లోకి మిమ్మల్ని తీసుకురావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి.
కానీ మీ పర్సన్కి భయం అయితే ఉంది. ఏదో తెలి తెలియని భయం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. ఈ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తే, మళ్ళీ మీ దగ్గరికి మీ పర్సన్ వస్తే మీ లైఫ్లోకి వాళ్ళ ఫ్యామిలీ ఏమంటుందా అని చెప్పి మీ పర్సన్ అయితే భయపడుతున్నారు. మీ పర్సన్ అయితే చాలా అలజడి ఉంది. మీ పర్సన్ చాలా తన ఆలోచనలతో భయపడుతున్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఈ రిలేషన్ న్యూ బిగినింగ్ చేస్తే నా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని చెప్పి మీ పర్సన్ అయితే భయపడుతున్నారండి. ఇవే ఆలోచనలు మీ పర్సన్ అయితే చుట్టుముట్టేస్తున్నాయి. మీ పర్సన్ మీ రిలేషన్ని సడన్గా బ్రేక్ చేశారు. అది కూడా వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అన్న భయంతో. మీకు ఏం చెప్పాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు మీ పర్సన్ అయితే. మీకైతే కమిట్మెంట్ అయితే ఇవ్వలేరండి. మీకు కమిట్మెంట్ ఇవ్వలేక వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించలేక మీ పర్సన్ అయితే మీ రిలేషన్ని సడన్గా బ్రేక్ చేశారు. ఎస్, మీ వాళ్ళ ఫ్యామిలీకే మీ పర్సన్ భయపడుతున్నారు. అందుకే మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు సడన్గా. ఏమీ రీజన్ మీకు చెప్పకుండా ఈ రిలేషన్ అయితే బ్రేక్ చేశారండి. మిమ్మల్ని అందుకే దూరం పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేస్తే, మీ మీకు తన ఫీలింగ్స్ని షేర్ చేస్తే, మళ్ళీ వాళ్ళ మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు. మీకు ఏ కమిట్మెంట్ నేను ఇవ్వాలి, కమిట్మెంట్ నేను ప్రజెంట్ అయితే నేను ఇవ్వలేను అని చెప్పి మీ పర్సన్ అయితే చాలా భయపడుతున్నారు. ఒకవైపు మీ రిలేషన్కి మీకు కమిట్మెంట్ ఇవ్వలేక భయపడుతున్నారు, ఒకవైపు వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదని చెప్పి భయపడుతున్నారు మీ పర్సన్ అయితే. ఎస్, మళ్ళీ మీరు మోసం చేశారు అని చెప్పి అనుకుంటారేమో అని చెప్పి మీ పర్సన్ అయితే భయపడుతున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ కోసమే మిమ్మల్ని దూరం పెట్టాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. కానీ మీతో కమ్యూనికేషన్ అయితే చేస్తారండి, మిమ్మల్ని కలుస్తారు, మీకు దగ్గర అయితే అవుతారండి. మళ్ళీ మీ మీ రిలేషన్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీతో కమ్యూనికేషన్ అయితే చేస్తారండి మీ పర్సన్. కానీ కమిట్మెంట్ అయితే ఇవ్వలేరండి. ఎందుకంటే మీ పర్సన్ జగులు అవుతున్నారు. ఒకవైపు వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా, లేదంటే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలా. నేను ఇప్పుడు నా నా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తే నా రిలేషన్కి నేను కమిట్మెంట్ ఇవ్వను. కమిట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో నా రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయలేను అని చెప్పి మేబీ ఏదో చెప్పడానికే మీతో కమ్యూనికేషన్ చేస్తారండి మీ పర్సన్ అయితే. మిమ్మల్ని కలుస్తారు, మిమ్మల్ని మీట్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ కోసం మీతో అయితే ఏదో చెప్తారండి. అదే విషయానికి మిమ్మల్ని కలవాలని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు.
తన ఆలోచనలతోనే తను తానే మోసం చేసుకుంటున్నానని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఒకవైపు మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, ఒకవైపు వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించలేక మీ పర్సన్ అయితే చాలా జగులవుతున్నారండి. యాక్షన్ అయితే తీసుకుంటారండి. తన ఫీలింగ్స్ని, తన ప్రాబ్లమ్స్ని మీతో అయితే షేర్ చేసుకుంటారు. మీకు మీతో కమ్యూనికేషన్ చేస్తారు. మిమ్మల్ని కలుస్తారు. కలిసి తన ప్రాబ్లం ఏంటి, మీ రిలేషన్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనే దానికోసం మీతో అయితే కమ్యూనికేషన్ చేస్తారండి. మిమ్మల్ని అందుకే కలుస్తారు. మీతో తన ఫీలింగ్స్ని, తన ప్రాబ్లమ్స్ని అయితే షేర్ చేసుకుంటారండి. వాళ్ళ ఫ్యామిలీ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారు మీ పర్సన్ అయితే. వాళ్ళ ఫ్యామిలీ కోసమేనండి మిమ్మల్ని దూరం పెట్టింది మీ పర్సన్. మిమ్మల్ని కలిసి మీ పర్సన్ అయితే తన ప్రాబ్లమ్స్ని, తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ రిజనేట్ అవ్వకపోవచ్చు. ఎవరికైతే రిజనేట్ అయిందో వాళ్ళు కామెంట్ చేయండి. మీ కామెంట్ వల్ల ఎంతమందికి రిజనేట్ అయిందో నాకు తెలుస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.